ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. దేవుడి బొమ్మ ఉన్న ఉంగరాలను ధరించవచ్చా లేదా? ఒకవేళ ధరిస్తే ఎలాంటి నియమాలు పాటించాలి? దేవుడి రూపం ఉన్న ఉంగరాలను ధరించినప్పుడు మాంసాహారం తినవచ్చా? అలాగే ఆడవారి నెలసరి సమయంలో, సూతకం సమయంలో దేవుడి ఉంగరాలను ధరించవచ్చా అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది దేవుడి బొమ్మ ఉన్న ఉంగరాలను ధరిస్తూ ఉంటారు. ఎక్కువగా మగవారు అయితే వెంకటేశ్వర స్వామి ఉన్న ఉంగరాలు, ఆడవారు అయితే లక్ష్మీదేవి, సాయిబాబా ఉన్న ఉంగరాలను ధరిస్తారు. ఇలా దేవుడి రూపం ఉన్న ఉంగరాలను ధరిస్తే చాలా మంచిది. కానీ ఉంగరాన్ని కొన్న వెంటనే వేలుకి ధరించకూడదు. ఉంగరమే కాదు, ఎలాంటి బంగారం కొన్నా కూడా వెంటనే ధరించకూడదు. ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. అందుకని బంగారం కొన్న వెంటనే శుద్ధి చెయ్యాలి. ముందుగా ఒక గ్లాస్లో పసుపు నీళ్లు, తులసి దళం తీసుకోవాలి. ఆ నీళ్లలో బంగారం వేసి బాగా కడగాలి. తరువాత ఆ బంగారాన్ని పాలతో కడగాలి. ఎందుకంటే పాలలో లక్ష్మీదేవి ఉంటుంది. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ తరువాత బంగారాన్ని మంచి నీళ్లతో కడిగి మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ చెయ్యాలి. ఆ తరువాత బంగారాన్ని ధరించాలి. కమ్మలు కానీ, ఉంగరాలు కానీ, గాజులు కానీ ఇలా ఏదైనా సరే ఖచ్చితంగా శుద్ధి చేశాకే ధరించాలి. చాలామందికి దేవుడి ఉంగరాలను ఎటువైపు పెట్టుకోవాలో తెలియక ఉంగరాన్ని తలక్రిందులుగా పెట్టుకుంటారు. ఎప్పుడైనా దేవుడి ఉంగరాన్ని వేలుకు పెట్టుకున్నప్పుడు దేవుడి పాదాలు నేల వైపు చూస్తూ ఉండాలి. తల భాగం పైకి చూస్తూ ఉండాలి. మనం నిల్చున్నప్పుడు ఎలా ఉంటామో అలాగే ఉంగరంలో దేవుడి రూపం ఉండాలి. దేవుడి ఉంగరాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎడమ చేతి వేళ్లకు ధరించకూడదు. ఎందుకంటే ఎడమ చేతితో కాలకృత్యాలు తీర్చుకుంటాము. అందుకని ఎడమ చేతి వేలుకి దేవుడి ఉంగరాలు ధరించకూడదు. ఒకవేళ ధరిస్తే మీరు దేవుడిని అగౌరవపరిచినట్లు అవుతుంది. ఎల్లప్పుడూ కుడి చేతి వేళ్ళకే ఉండాలి. అలాగే దేవుడి ఉంగరాన్ని ఉంగరపు వేలుకి, మధ్య వేలుకి మాత్రమే ధరించాలి. వేలుకి దేవుడి ఉంగరం పెట్టుకున్నప్పుడు మాంసాహారం తినకూడదు. ఒకవేళ మాంసాహారం తింటున్నప్పుడు దేవుడి ఉంగరాన్ని పక్కన పెట్టి తినవచ్చు. ఆడవాళ్ళు నిరభ్యంతరంగా దేవుడి ఉంగరాలను ధరించవచ్చు. కానీ నెలసరి సమయంలో దేవుడి ఉంగరాన్ని పక్కన పెట్టాలి. మళ్ళీ ఐదవ రోజు తలస్నానం చేసి ఉంగరాన్ని శుద్ధి చేసి వేలుకు పెట్టుకోవాలి. మీరు సూతకంలో ఉన్నప్పుడు దేవుడి ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. సూతకం పూర్తి అయ్యాక దేవుడి ఉంగరాన్ని శుద్ధి చేసి వేలుకి ధరించాలి. ఇంటి సూతకం అయినప్పుడు దేవుడి ఉంగరాన్ని సంవత్సరం మొత్తం పెట్టుకోకుండా ఉండాలా అని మీకు డౌట్ రావచ్చు.
సంవత్సరం అంతా సూతకం ఉన్నవాళ్ళు పెద్ద కర్మ పూర్తి అయ్యాక శుద్ధి చేసి వేలికి పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.